మనిషి జీవితంలో ఎప్పుడూ ఉండే కష్టాలలో ముఖ్యమైనది ఆర్థిక సమస్య. ఆర్థిక బాధల వలన చాలామంది అనేక రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలు ఆర్థిక బాధలు తట్టుకోలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇలా మీ జీవితాన్ని నాశనం చేసే ఆర్థిక కష్టాలు ముఖ్యంగా మీరు చేసే ఈ 7 తప్పుల వలన కలుగుతాయని పెద్దలు అంటున్నారు. ఈ 7 తప్పులు మీరు చేయటం వలన జీవితంలో మీరు ఎదగలేరు. ఎప్పుడూ బాధలు కష్టాలతోనే జీవిస్తారు. మరి ఆ 7 తప్పులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకొని వాటిని జరగనీయకుండా మన జీవితంలో కష్టాలు బాధలు లేకుండా జాగ్రత్త పడదాం. పరస్త్రీ వ్యామోహం. ఏ కాలంలో అయినా మనిషిని అధ పాతాళానికి తొక్కేసే వ్యసనం ఇది. ఈ వ్యసనంతో సర్వనాశనం తెచ్చుకున్న వాళ్ళల్లో పూర్వకాలంలో రావణాసురుడు ఒక ఉదాహరణ. సీతాదేవిని అపహరించి ఎన్నో కష్టాలను కొని తెచ్చుకోవటమే కాక తన కుటుంబాన్ని, వంశాన్ని, అయిన వారిని, చివరకు భార్యను, రాజ్యాన్ని కూడా కోల్పోయాడు. రెండవది జూదం. ధర్మరాజు అంతటి వాడు జూదం వలన ఎన్ని అగచాట్లు పడ్డాడో అందరికీ తెలుసు. అంతటి గొప్పవాడే ఆ రోజుల్లో అన్ని అవస్థలు తాను పడటమే కాకుండా తన తమ్ముళ్లను, భార్యను కూడా అవస్థలు పడడానికి కారణమయ్యాడు. మరి ఈ రోజుల్లో పేకాట వగేరా వ్యసనాల బారిన పడి ఎన్ని కుటుంబాలు నాశనమవుతున్నాయో తెలుసుకోవాలి. మద్యపానం. పురాతన కాలంలో దీనికి ఉదాహరణ శుక్రాచార్యుడు. ఈయన రాక్షసుల గురువు. ఆయనకు మృత సంజీవని విద్య తెలుసు. ఆ విద్యతో చనిపోయిన రాక్షసులను బ్రతికించేవాడు. అలాంటి వాడు మద్యపాన మత్తులో ఏమి చేస్తున్నాడో తెలియకుండా తాను తాగే పానీయంలో చితాభస్మం కలిపి తాగేశాడు. నేటి సమాజంలో మద్యపాన మహిమ అందరికీ తెలిసిందే. వేట. పూర్వం దశరథ మహారాజు వేట కోసం వెళ్ళి నీటి శబ్దాన్ని బట్టి బాణం వేసి శ్రవణకుమారుని చంపుతాడు. ఆయనకి తెలియక చేసిన పాపమే అయినా శ్రవణకుమారుడి యొక్క వృద్ధ తల్లిదండ్రుల శాపానికి గురై మరణిస్తాడు. ఈ రోజుల్లో బాగా డబ్బున్న వారికి ఇది ఒక వ్యసనమే. కఠినంగా పరుషంగా మాట్లాడడం. దుర్యోధనుడు దీనికి మంచి ఉదాహరణ. పాండవులను దుర్భాషలాడి ఏ స్థితి తెచ్చుకున్నారో అందరికీ తెలుసు. ఈ రోజుల్లో పరుషంగా కఠినంగా పక్కవారిని బాధ పెట్టేలా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు.
కఠినంగా దండించటం. దీనికి కూడా దుర్యోధనుడే మంచి ఉదాహరణ. ఒకసారి తన తాతగారిని మేనమామలను బందీఖానాలో పెట్టి ఆహారం కూడా చాలా తక్కువగా ఇచ్చి నానా ఇబ్బందులు పెడతాడు. వాళ్ళల్లో శకుని ఒక్కడే తిని ప్రాణాలు నిలుపుకొని దుర్యోధనుడి చెంత చేరి చివరికి వారినే నాశనం చేస్తాడు. ఈ రోజుల్లో కారణాలు ఏమైనా సరే దండించటంలో చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు. ప్రేమతో చెప్తే ఎవరైనా సరే వింటారు. ఇలా కఠినంగా కక్ష ఉన్నట్లుగా దండిస్తే వారు మారకపోగా ఇంకా మొండివారిగా తయారవుతారు. ఆఖరిది డబ్బు. కొందరికి డబ్బు వృధాగా ఖర్చు చేయటం అలవాటు. బాగా డబ్బు ఉన్న క్రమశిక్షణ, సరైన ఆలోచన లేకపోవటం వలన అవసరం ఉందా లేదా అని కాకుండా ఆలోచించకుండా డబ్బు దుర్వినియోగం చేస్తూ ఉంటారు. మహాలక్ష్మిని ప్రయోజనకరమైన వాటికి కాకుండా దుర్వ్యసనాలకు ఉపయోగిస్తే చివరకు దుర్గతే లభిస్తుంది. అపజయమే తప్ప జయం ఉండదు. అందుకే ధనాన్ని సద్వినియోగం చెయ్యాలి. ఈ 7 తప్పులు మీరు చేయకుండా ఉండేలా ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని మరియు కులదైవాన్ని వేడుకోవాలి. వారి అనుగ్రహం మీ మీద ఉండటం వలన ఇప్పుడు మనం చెప్పుకున్న తప్పులలో ఏ ఒక్కటి చెయ్యరు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.